సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వారిని కూడా ఆశీనులు కమ్మని వారికి బొకే శ్రీమన్నారాయణ గారు సబ్ యూనిట్ ఆఫీసర్ బొకే అందిస్తారు. ఆరుద్ర భూలక్ష్మి గారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ గారిని కూడా రియాజ్ గారిని వచ్చి ఆశీనులు కావాల్సిందిగా రియాజ్ గారిని ఆహ్వానిస్తున్నాము.
గౌరవనీయులైన మరి ఈరోజు సూపర్ జిఎస్టి కార్యక్రమానికి మన దగ్గర ముఖ్యంగా మనందరికీ తెలిసిన విషయమే, మనకి పన్నుల రూపేణా ఉండే.
సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తగ్గి తీసివేయడం జరిగింది. దీనిలో ప్రధానంగా వాడే మందులు అయితే కావచ్చు, ఆరోగ్య రంగంలో వాడే పరికరాలు, ఆపరేషన్లో వాడే పరికరాలు అన్నిటి మీద కూడా జిఎస్టిని తగ్గించడం జరిగింది. నుంచి ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. అదేవిధంగా.
ఆరోగ్యమైన జీవితం కోసం కేంద్ర ప్రభుత్వం ఎంతో ఆలోచించి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క వారి యొక్క కృషితో, ముఖ్యంగా నారా లోకేష్ గారి యొక్క కృషితో మరి ఈ జిఎస్టి పన్ను ఏదైతే ఉందో అది అన్ని వాటి మీద కూడా తగ్గించడం జరిగింది. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి వస్తే సాధారణ మందులు పన్నెండు నుంచి ఐదు పర్సెంట్ తగ్గినాయి. ప్రాణరక్షక మందులు కూడా అంతే. ప్రాణరక్షక మందులు ఇదివరకు పన్నెండు పర్సెంట్ ఉంటే జిఎస్టి పన్ను ఇప్పుడు జీరో పర్సెంట్ అయింది. టెస్టింగ్ కిట్లు పన్నెండు పర్సెంట్ ఉంటే ఐదు పర్సెంట్ అయింది. అలాగే వైద్య ఆకో ఆక్సిజన్కి సంబంధించి పద్దెనిమిది పర్సెంట్ ఉంటే ఐదు పర్సెంట్కి తగ్గించడం జరిగింది. ఇలాగ మందుల మీద, అట్లాగే కంటి విషయాల మీద, అన్ని విషయాల్లో కూడా కంటి అద్దాల మీద కానీ, కంటి పరీక్ష సేవల మీద కానీ, పరికరాల మీద కానీ, ఇట్లాగ డయాగ్నోస్టిక్ కిట్లు కానీ, ప్రాణరక్షక మందులు కానీ, అట్లాగే ఫిట్నెస్ సెంటర్లు కానీ, ఇట్లా అన్నిటి మీద కూడా గణనీయంగా పన్ను తగ్గడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు లబ్ధి చేకూరాలి, వాళ్ళకి తక్కువ సాధ్యమైనంత వరకు తక్కువ ఖర్చుతో మరి వైద్య సేవను అందించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా నారా లోకేష్ గారి యొక్క కృషి గణనీయమని చెప్తూ వారికి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.
జిఎస్టి సూపర్ సక్సెస్ పేరుతో ఈ రోజున మంగళగిరి యూపీహెచ్సిలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వైద్యానికి సంబంధించి అనేక రకాలుగా జిఎస్టీని తగ్గించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున నిత్య జీవితంలో వైద్యానికి సంబంధించి ప్రతి ఇంట్లో ఉన్న నలుగురికి కూడా వైద్యం కావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ప్రతిరోజు మెడిసిన్ కొనుక్కోవడం కానీ, అనేక రకాల టెస్టులు చేయించుకోవడం కానీ, వీటన్నిటి ద్వారా ఎంతో ఖర్చుతో కూడుకున్న విషయం. వాటన్నిటి నుంచి ఈ రోజున ఊరట కలిగించాలన్న ఉద్దేశంతో కూటమి నాయకులు జిఎస్టీని తగ్గించి ప్రజల జీవితాల్లో కొంత ఊరటను కల్పించారు. ప్రజలందరూ కూడా దీనివల్ల ఎంతో లబ్ధి పొందుతారు. ఈ జిఎస్టీ వైద్య విధానంలోనే కాకుండా అన్ని రకాలుగా నిత్యావసర సరుకులు కానివ్వండి, బైక్, ఎలక్ట్రిక్ వాహనాలు కానివ్వండి, ఎలక్ట్రిక్ వస్తువులు కానివ్వండి, ఇలా నిత్య జీవితంలో ఏదైతే అవసరం ఉందో వాటన్నిటి మీద జిఎస్టీని తగ్గించి ప్రజలకి చేరువ చేశారు. ఏదైనా వస్తువు కొనుక్కోవాలంటే జిఎస్టీతో భయంతో ప్రజలు కొనుక్కోలేని పరిస్థితుల్లో ఈ రోజున ఆ భయాన్ని తగ్గించి వాళ్ళ జీవితాల్లో ఆర్థిక స్థితిగతులు మెరుగుపడేలాగా చర్యలు తీసుకోవడం నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అలాగే మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే నారా లోకేష్ బాబు గారు కూడా మన నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలందరినీ కూడా సేవా కార్యక్రమాల ద్వారా ఆదుకుంటున్నారు. వాటన్నిటికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్లో భాగంగా మంగళగిరి అర్బన్ హెల్త్ సెంటర్లో ఈ రోజున కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఏదైతే జిఎస్టీ వల్ల మనకేమి లాభం ఉంటుందనే సామాన్యులకు అవగాహన కోసం ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా భారీగా జిఎస్టీని తగ్గించడం, దానివల్ల ఒక రూపాయి మందు బిళ్ళ నుంచి దరిదాపుగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టే మందులు దాకా ప్రతి వస్తువు మీద కూడా పన్నెండు శాతం ఉన్న పన్నెండు శాతం ఉన్న జిఎస్టీని కొన్ని మందుల మీద, కొన్ని రకాల వైద్యాల మీద జీరోగా, కొన్ని రకాల ఫైవ్ ఫైవ్ పర్సెంట్గా, అంటే దరిదాపుగా మనం ఒక ఐదు వేల రూపాయలు జిఎస్టీ కడతా ఉన్నామంటే దాంట్లో పదమూడు వందల రూపాయలు సేవింగ్ ప్రతి వ్యక్తికి అయ్యే విధంగా తీసుకో నిర్ణయం తీసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, కూటమి గవర్నమెంట్కి కూడా మనందరం కూడా మన కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే సబ్బు, నూనెలు, వంట సరుకులు ప్రతి మనం కొనే వస్తువు మీద జిఎస్టీతోనే దాని ఎంఆర్పి ఉంటుంది కాబట్టి మనకి ఇప్పుడు భవిష్యత్తులో మనందరం కూడా అవేర్నెస్ పొంద పొందటం వల్ల రేపొద్దున మనం కొనేటప్పుడు ఏదైతే అంతకుముందు పాత ఎంఆర్పి ఏముంది, ఇవాళ కొత్తగా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఎంత మనకు లాభం చేకూరుతుందని చెప్పి ప్రజలందరూ కూడా అవగాహనతో ఉండాలని చెప్పి తెలియజేస్తాం.